అవునా అయ్యో బంగారు బొంగరం నిలబ పరిచయం ఏంది బాగా కాదు రాయ వెళ్ళి చూసుకో రెండు రెండు ఉంగరాలు అవుతా నిజమా రెండు ఉంగరాలు రెండు ఉంగరాలు నిజమే రెండు ఉంగరాలు అయిపోయిందా ఏంది మహత్యం మహత్యం నాది కాదురా పెద్ద పిచ్చయ్యా అయ్యా గంగమ్మ తల్లి మొన్న నేను గంగా టాక్సీ వచ్చింది నాన్న నాన్న నువ్వు నీళ్ళో మునుగున్నా నాకు ఇద్దరు నాలుగు వస్తారు అసలు నిద్ర ఎక్కువ ఒకళ్ళు పడుకున్నా ఒకళ్ళు లేచింటారు సమీపించుతున్నది రా నగలు తీసి కట్టండి లేకపోతే అయిపోతుంది నువ్వు నేను కూడా ఓ

ओम चित्रभेश्वरा चित्रभेश्वरा हस्ते चित्रभेश्वरा ओम चित्रभेश्वरा ओम चित्रभेश्वरा एक तीन तीन बस चित्रभेश्वरा ओम बाबू इडियटेरेंटी कल जरिस्तुस्तु मोटा मोटा कुड़ा मोटा मोटा सच्चम लड़ने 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 महा गम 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 बम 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 ओम बैक जबरन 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 जबरन

நீட கங்கம்ம தங்கமேரிங்க இர்பமுக்கேசி கதரா முக்கியமாரி